సాయుధ రహితంగా పోరాటంలో దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి దిశనూరి రామచంద్రారెడ్డిని గడగడలాడించిన వీరవనిత సాకలైలం సాకలైలమ్మ సాకలి కావచ్చు కానీ ఈ రజాకారులకు గురలకు దేశముఖులకు కూడా చేసిన ఆమె ఆ పోరాట యుద్ధాలు అదేవిధంగా ఆమె పంట మీద అక్కడ దాడి చేస్తే నడుకు కొండ కొంగట్టుకొని నడిచొచ్చి ఇక్కడ బియ్యం దారిని తీసుకొని పోయి అక్కడ అక్కడ ఇసునరి జాంగు మీద దాడి చేసి ఇసునుడి దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవంతా ఎలా సాగలైన ఒక పేద కుటుంబాల గుట్టి ఒక బీద కుటుంబాల గుట్టి ఒక ఈ సమాజానికి బట్టలు ఆనాడు సాగరులు మంగళులు కుమ్మరులు మాదిగోళ్ళు వీళ్ళందరూ కూడా ఎటు చేసేవాళ్ళు ఆ కుటుంబంలో పుట్టిన సాకలైలమ్మ ఇయ్యాల తెలంగాణ పోరడం వచ్చింది కాబట్టి సాకలైలమ్మ బయటకు వచ్చింది తెలంగాణ పోరడం బయటకు వచ్చింది కాబట్టి దొడ్డి తొడ్డుకుమరయ్య బయటకు వచ్చి తెలంగాణ పోరడం వచ్చింది కాబట్టి ఇలా మారోదురణ బయటకు వచ్చినాడు వీళ్ళందరూ కూడా వీరుడు వీరుడు ఈ గడ్డ మీద ఒకనాడు కూడా సాకలైలమ్మ కానీ తర్వాత మన కుమరే కానీ ఇదే నల్లగొండ జిల్లా చెందిన వాళ్ళు అందుకనే వీరుల కన్నా గడ్డ నల్లగొండ జిల్లా అందుకోసమనే ఈనాడు మన సాకలైలమ్మ వర్తం సందర్భంగా வார தெலங்கானு ரங்க போராட்டத்தில் பாதுகோன ஜோஹர் அருபு சைனி ஜோஹர்